గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం.
జిందాబాద్, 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 జిందాబాద్.
వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం
మీరు కూడా ఒక అరసలు
వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు.
ఈరోజు మీరు చూస్తున్నారు అంగన్వాడీ ఉద్యోగస్తులు చేస్తున్న ధర్నా గురించి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సిచ్యువేషన్లో ఉందో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అంగన్వాడీ ఉద్యోగస్తులంటే ఒక కన్న తల్లితో సమానం. ఎందుకంటే చిన్నపిల్లల్ని వాళ్ళే చూసుకుంటూ, వాళ్ళే పెంచుతూ, తల్లి కంటే పిల్లలు వాళ్ళ దగ్గరే ఉంటారు. అందువల్లే కన్న తల్లితో పోల్చాను. ఈరోజు వాళ్ళ సమస్యలు మనం తీర్చలేని పరిస్థితుల్లో ఉంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మనకు అవసరమా? ఇటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని మనము పాతి పెట్టాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్లకి ఖచ్చితంగా వాళ్ళ వేతనం పెంచాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఖచ్చితంగా నాకు తెలిసి అయితే వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగస్తులతో ట్రీట్ చేయాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని ఎలా భావిస్తారో ఖచ్చితంగా వీళ్ళని అలాంటి వేతనము, అలాంటి పెన్షన్లు, 62 సంవత్సరాలు వయో పరిమితి పెంచాలి. ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్లకి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, రాజంపేటలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ప్రోగ్రాము, అంగన్వాడీ టీచర్ల ధర్నా. తప్పకుండా వీళ్ళందరికీ నా సహకారం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళతో పాటు నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నా. ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తక్షణమే కదిలి వచ్చి వీళ్ళకి సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.